మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. Operation Sindhoor వినడానికి చాలా బాగుంది కదా. ఎస్, పహల్గామ్ ఘటన తర్వాత ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఆ సమయం వచ్చిందా అంటే డెఫినెట్గా వచ్చిందనే చెప్పొచ్చు. బట్ ఇది కేవలం టీజర్ మాత్రమే, అభి పిక్చర్ బాకీయే అనే కోణంలో కూడా మన Indian Army మాట్లాడినటువంటి మాటలు మనం చూసాం. కాబట్టి అసలు ఈ Operation Sindhoor గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు retired D G P ex I P S officer Jayachandra గారు మనతో ఉన్నారు. ఒక్కసారి సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం. అంత బాగానే ఉంది. నేను సాధారణంగా ఇటువంటి విషయాల మీద ఈ టెర్రరిస్ట్ని కంట్రోల్ చేయడం, అలాగే మన దేశం భద్రత, వీటి గురించి అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటాను. ఈరోజు మీరు నన్ను ఈ టాపిక్ మీద మాట్లాడమని ఇన్వైట్ చేయడం నాకు ఎంతో సంతోషంగా ఉంది.
Thank you sir. Sir, Operation Sindhoor అంటే పహల్గామ్ ఘటన జరిగి దాదాపుగా అంటే ఏప్రిల్ ట్వంటీ సెకండ్ జరిగింది. అన్యాయుల అమాయకులైనటువంటి పర్యాటకుల మీద ఉగ్రమూకలు దాడి చేసి అతి కిరాతకంగా చంపారు. మీ రిలీజన్ ఏంటి అని అడిగి మరీ చంపినటువంటి పరిస్థితులు మనకు కనిపించాయి. ఆ రోదనలన్నిటికీ కూడా ఈరోజు సమాధానం దొరికిందా సార్?
ముందు దీని వెనకాల ఉండేటువంటి రాజనీతి ఏమిటి అనేటువంటిది కూడా మనం కొంచెం ఎగ్జామిన్ చేద్దాం. ఏప్రిల్ ఇరవై రెండు నాడు పహల్గాంలో ఈ అటాక్ జరిగింది. ఏప్రిల్ ఇరవై మూడు నాడు cabinet committee on security Modi గారి అధ్యక్షతన అలా కొన్ని గంటల పాటు జరిగింది. ఇది జరిగిన తర్వాత కొన్ని నిర్ణయాలు వాళ్ళు వ్యూహాత్మకంగా నిర్ణయాలు తీసుకున్నారు. ఇప్పుడు ఈ టైంలో ఏం జరిగిందంటే, ఈ మధ్యకాలంలో పాకిస్తాను భయంతో ఈ పదిహేను రోజులు గడిపింది.
అవును,
అంటే ఎప్పుడు మళ్ళీ ఇండియా రిటాలియేటరీగా అటాక్ చేస్తారు మన అని వాళ్ళకి తెలియకుండా అనమాట.
తెలియకుండా.
ఇది రాజనీతి. అటు ఇంటర్నేషనల్గా చూస్తే ఈ యొక్క ప్రపంచ దేశాలు ఇంక్లూడింగ్ అమెరికా, చైనా, అందరూ కూడా, రష్యా, ఇజ్రాయెల్, వీళ్ళంతా కూడా ఇండియాకే సపోర్ట్ చేశారు. అట్లీస్ట్ సపోర్టింగ్గా మాట్లాడారు.
అవును,
తర్వాత పహల్గాం దుర్ఘటన మీద వాళ్ళ యొక్క బాధను కూడా వ్యక్తీకరించారు. అంతేకాదు, ట్రంప్ గారు ఇండియాకి సపోర్ట్గా మేము నిలబడతామని కూడా అన్నారు.
అవును.
కానీ కొన్ని ఆయుధాలు పాకిస్తాన్కి వేరే సప్లై చేశారు, అది వేరే విషయం.
అంటే వాళ్ళ సైనికులు కూడా ఒక ఇంటర్నేషనల్ మీడియాలో మాట్లాడినప్పుడు చెప్పారు కదా సార్, లాస్ట్ ముప్పై సంవత్సరాల నుంచి మేము వెస్ట్రన్ కంట్రీస్ కోసం, యుఎస్ కోసమే పనిచేస్తున్నాము అని. సో మరి నిజంగా అవన్నీ ఆలోచిస్తే మేబీ వాళ్ళు సపోర్ట్ చేశారేమో అనిపిస్తుంది వాళ్ళకి.
అయ్యో, వాళ్ళు సపోర్ట్ చేయకపోవడం అంటే అమెరికా వాళ్ళు సిఐ సిఐఏ అనేటువంటి ఆర్గనైజేషన్ ఉంది, సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ. వాళ్ళు పాకిస్తాన్లో టెర్రరిస్టులను పెంచి పోషించడానికి, ట్రైనింగ్ ఇవ్వడానికి, ఆ స్థావరాలు అవి నిర్మించి హెల్ప్ చేయడానికి సుమారుగా థర్టీ ఫైవ్ బిలియన్ డాలర్స్ ఖర్చు పెట్టారు. ఇది జగమెరిగిన సత్యమే, నేనేం స్పెషల్గా చెప్పట్లేదు, మీరు ఏ పేపర్లో చూడండి తెలిసిపోతుంది.
అవును.
అయితే ట్రంప్ గారు మొన్న ఎలక్ట్ అయిన తర్వాత అమెరికా యొక్క వ్యూహం కొంచెం మారింది. ఇప్పుడు ఇంతకాలం పాకిస్తాన్కి సపోర్ట్ చేశారు, ఇప్పుడు వాళ్ళు బెలూచిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నారు, ఆఫ్ఘనిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నారు.
ఓకే.
ఈ విచిత్రమైనటువంటి మలుపుకి కారణం ఏంటంటే, ఇటు చైనాకి పాకిస్తాన్ క్లోజ్ అయిపోతుందేమో, అది చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ తోటి చైనా పాకిస్తాన్ సంబంధాలు బాగా పెరిగాయి.
పెరిగాయి.
అందుకని దీన్ని కొంచెం బ్రేక్ చేయడం కోసం అని చెప్పేసి అమెరికా ఆ వ్యూహాన్ని అవలంబిస్తున్నట్లుగా మనకు అనిపిస్తుంది అనమాట. ఇంకొక విశేషం చూడండి, మోడీ గారు మన ఆర్మీకి, ఎయిర్ ఫోర్స్కి, నే నేవీకి కూడా ఫుల్ పవర్స్ ఇచ్చేశారు.
ఎస్.
ఆయన అన్నారు, నేను ప్రశాంతంగా ఉంటాను, ఈ యుద్ధం వ్యవహారాలన్నీ మీరు చూసుకోండి.
మీరు చూసుకోండి.
అలాగే ఇంటెలిజెన్స్ వర్గాలకు కూడా వ్యూహాన్ని నిర్మించమని కూడా ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
అండ్ ఇంకోవైపు మాక్ డ్రిల్ మాక్ డ్రిల్ అనుకుంటానే అక్కడ మడత ఎట్టేశాడు రాత్రి.
అవును. సో ఇంకోటి, పోయిన పదిహేను దినాలుగా చూస్తే మోడీ గారు ఎంతో కామ్గా, ప్రశాంతంగా, ఏ మీటింగ్లో మాట్లాడినా ఏమి ఆవేశం కానీ ఉద్రేకం కానీ లేకుండా ప్రశాంతంగా మాట్లాడారు. అనేక చోట్ల పర్యటనలు చేశారు,
అవును.
ఎక్కడా తొణకలేదు, బణకలేదు, మామూలుగానే చక్కగా మాట్లాడారు అంతే. యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయా అని అడిగినా కానీ అదంతా మన ఆర్మీ వాళ్ళు చూసుకుంటారండి.
సో ఆలోచించి కొట్టడానికి, ఆవేశంతో కొట్టడానికి చాలా తేడా ఉందని చూపించారు ఈయన.
చాలా తేడా ఉంది. ఆలోచించి వ్యూహాత్మకంగా దెబ్బ కొడితే ఆ దెబ్బ తగలవలసిన చోట మామూలుగా కాదు, చాలా గట్టిగా తగులుతుంది.
ఎస్.
ఆవేశంతో కొడితే అది ఎటుపోతుందో మనకే తెలియదు.
తెలీదు.
అందుకని ఆవేశంతో ఎప్పుడు కూడా నిర్ణయాలు తీసుకోకూడదు, ఉద్రేకభరితంగా నిర్ణయాలు తీసుకోకూడదు.
ఎస్.
అది గొప్ప రాజనీతి.
ఎందుకు సాక్షాత్తు మనం రామాయణంలోకి వెళ్ళినా కానీ ఆ శ్రీరామచంద్రుడు వెంటనే వెళ్ళి ఇది చేయలేదు, ధ్వంసం చేయలేదు.
లంకని ధ్వంసం చేయలేదు.
ఓకే, కొన్ని పనులు చేయడానికి కొంతమందిని నియోగించారు, హనుమంతుడిని నియోగించారు అక్కడ. అలాగా ఏదన్నా కానీ వ్యూహాత్మకంగా చేయాలి.
ఓకే.
అదే మనం మన యొక్క గొప్పతనం అనమాట. భారతదేశం యొక్క గొప్పతనం ఏంటంటే మనం వ్యూహాత్మకంగా జాగ్రత్తగా ఆలోచించి వాటి దుష్పరిణామాలు ఏమిటి, మంచి పరిణామాలు ఏంటి అనేవన్నీ కూడా బేరీజ్ వేసుకుని బ్యాలెన్స్ చేసుకుని చేస్తాం అన్నమాట.
ఎస్ సార్, ఇప్పుడు ఈ సంఘటన తర్వాత, పహల్గామ్ ఘటన తర్వాత మన దేశంలో వచ్చినటువంటి మార్పులు కూడా మనం చూసాం. అంటే మోడీ తీసుకున్నటువంటి నిర్ణయాల పట్ల ఇటు ప్రతిపక్షాల నుంచి కూడా కొంచెం వ్యతిరేకత రావటము, అసలు ఓవరాల్గా ఈ ఘటన మీద ప్రతిపక్షాల నుంచి కొన్ని మాటలు కూడా మనం చూసాము. ఇప్పుడు అటాకింగ్ జరిగిపోయింది, దాదాపుగా ఎనభై నుంచి తొంభై మంది చనిపోవడం కూడా జరిగింది. ఇప్పుడు ఎలా ఉండబోతుంది అసలు మన పరిస్థితులు?
ఇందాక నేను అదే చెప్దామని అనుకుంటున్నాను, మీరు ఇంతలోకే ప్రశ్న అడిగారు.
సూపర్.
ఇప్పుడు ఈ పదిహేను రోజుల సైలెన్స్ ఉంది. ఈ ప్రతిపక్ష పార్టీలు కొంతమంది మొదట కొన్ని రోజుల పాటు పూర్తి వ్యతిరేకమని ఏమో అనను, కానీ కొంత విమర్శనాత్మకంగా మాట్లాడారు.
అవును.
ఇప్పుడు వాళ్ళందరి నోళ్ళు కూడా మూయబడ్డాయి. ఎందుకంటే దేశమంతా కూడా ఏకకంఠంగా, ముక్త కంఠంగా ఈ దాడిని ఖండించారు. దాంతో ప్రతిపక్షాల వాళ్ళు కూడా ఏమీ పెద్ద విమర్శలు చేసే అవకాశం వాళ్ళకి దొరకలేదు.
దొరకలేదు.
ఈ యొక్క ఈ Operation Sindhoor తర్వాత కూడా వాళ్ళు ఏం పెద్ద మాట్లాడడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ప్రజలు వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తారేమో అని భయం అన్నమాట. సో ఇదంతా ఒక వ్యూహం. తర్వాత నేను ఇవాళ ఎర్లీ అవర్స్లో సుమారు one thirty A M or one thirty five ఏఎంకి అక్కడ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోను, పాకిస్తాన్లోని ముజఫరాబాద్లో ఉండేటటువంటి కొన్ని టెర్రరిస్టు స్థావరాలని మన ఎయిర్ ఫోర్స్ వాళ్ళు వెళ్ళి ధ్వంసం చేశారు.
స్థావరాలపైన. అవును.
అలాగే పాకిస్తాన్ ఆర్మీ ముందుకు రాకుండా మన ఆర్మీ వాళ్ళు కూడా నిలువరించారు. ఇన్ఫ్యాక్ట్ ఇది కూడా ఇటు ఆర్మీ నుంచి అటు ఎయిర్ ఫోర్స్ నుంచి కూడా ఇద్దరు లేడీ కమాండర్స్ చేశారు.
ఎగ్జాక్ట్లీ.
అది ఒక గొప్ప విషయం. తర్వాత ఇక్కడ పాకిస్తానీ వాళ్ళు ఎల్ఓసి దగ్గర కాల్పులు అవన్నీ జరుపుతూ ఉన్నారు. ఇప్పుడు జరగబోయింది ఏంటి, జరగబోయే విషయం ఏమిటంటే ఆ బోర్డర్లో, లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర ఉండేటువంటి బోర్డర్లో ఆ గ్రామ ప్రజలందరూ, తర్వాత ఆ దగ్గరలో ఉండే చిన్న చిన్న పట్టణాల్లో ఉండేటువంటి ప్రజలందరూ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఎందుకంటే కొన్ని రాకెట్లు లేదా పాకిస్తాన్ సైడ్ నుంచి ఒకసారి మిసైల్స్ ప్రయోగించి ఏమంటారు, వాళ్ళ యుద్ధ విమానాలు వచ్చి మిసైల్స్ ప్రయోగించవచ్చు.
అవును.
ఇటువంటప్పుడు సైరన్స్ అవి కూడా మోగిస్తారు. మోగించినప్పుడు అందరూ కూడా ఇళ్లలోంచి బయటకు వచ్చి దాక్కోవడం, లైట్లన్నీ ఆఫ్ చేయడం, ఇటువంటి మాక్ డ్రిల్స్ అన్నీ కూడా జరపాలి. అదే జరిపారు కూడా ఆల్రెడీ.
ఎస్. అవును.
ఇక్కడ మన హైదరాబాదు ఈ ఏరియాస్లో కూడా ఈ ఇటువంటి డ్రిల్స్ త్వరలోనే జరుపుతారని నేను అనుకుంటున్నాను. యాక్చువల్లీ జరుపుతారు, జరపాల్సిందే. ఎందుకంటే ఏ మిస్సైల్ ఎక్కడి నుంచి వచ్చి పడుతుందో మనకి తెలియదు, ఎటువైపు పడుతుందో కూడా తెలియదు. వాళ్ళకు కూడా కొన్ని వ్యూహాలు ఉంటాయి కదా పాకిస్తాన్ వాళ్ళకి.
ఉంటాయి ఉంటాయి ఉంటాయి.
ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇవాళ ఎర్లీ మార్నింగ్ జరిగినటువంటి దాడుల్లో మనం టెర్రరిస్ట్ స్థావరాలను మాత్రమే టార్గెట్గా చేసుకున్నాము. ఏంటి, లష్కర్ ఏ తాయబా, జైషే మొహమ్మద్, అట్లాగే హిజబుల్ ముజాహిదీన్, ఈ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ యొక్క స్థావరాలను టార్గెట్స్గా చేసుకుని సుమారు డెబ్భై ఒక్క మంది టెర్రరిస్టులని నిర్మూలించడం జరిగింది.
ఎస్. జైషే మహమ్మద్
వాళ్ళలో సుమారు నూట యాభై దాకా తీవ్రంగా గాయపడ్డారు.
గాయపడ్డట్టు తెలుస్తుంది.
ఇప్పుడు ఏంటంటే కొంతకాలం వరకు, ఇదివరకు కూడా ఏంటంటే ఇటువంటి సర్జికల్ స్ట్రైక్స్ అవి కూడా చేసాం మనం ఆ పుల్వామా ఇన్సిడెంట్ తర్వాత.
అవును.
ఇప్పుడు కూడా ఇలా దీన్ని కూడా మనం సర్జికల్ స్ట్రైక్స్ అనే అనాలి, కానీ పేరు Operation Sindhoor అని పెట్టారు.
ఎస్.
చాలా మంచి పేరు పెట్టారు. సింధూర వర్ణం అంటే అరుణవర్ణం,
అండ్ చాలామంది ఆడవాళ్ళకి ఇష్టమైనటువంటి ఆ సింధూరాన్ని దూరం చేశారు సార్ వాళ్ళు.
కరెక్ట్గా చెప్పారు. ఇదివరకు పుల్వామా దగ్గర జరిగిన దాడుల్లో కానీ, మొన్న పహల్గాంలో జరిగినటువంటి దాడుల్లో కానీ చాలామంది మగవాళ్ళు చచ్చిపోయారు. ఇన్ఫ్యాక్ట్ ఇవాళ మార్నింగ్ ఇందాకనే ఒక గంట క్రిందట అనుకుంటాను, యూట్యూబ్లో ఏదో వీడియో వచ్చింది. ఏమిటి, ఇదివరకు భర్తలు పోయినటువంటి భార్యలు, అలాగే ఈ యొక్క సైనికుల యొక్క భార్యలు, పాకిస్తానీ దాడుల్లో ఎవరైతే చనిపోయారో ఆ సైనికుల యొక్క భార్యలు, వాళ్ళని మన జర్నలిస్టులు వెళ్ళి ఇంటర్వ్యూ చేశారు.
అవును.
ప్రతి వాళ్ళు కూడా వారి వారి సంతోషాన్ని ప్రకటించారు. ఇంకా వాళ్ళని పూర్తిగా నాశనం చేయాలి టెర్రరిస్టులను అని చెప్పేసి వాళ్ళు ముక్త కంఠంతో అన్నారు.
అంతే. జనాలకి ఎంత కోపం వచ్చిందంటే సార్, రానున్న రోజుల్లో మళ్ళీ రిపీట్ అవ్వకుండా అసలు వరల్డ్ మ్యాప్లోనే పాకిస్తాన్ అనేది లేకుండా చేయాలి అన్నంత కోపం వస్తుంది వాళ్ళ మీద. సీరియస్లీ.
అది కరెక్టే. అందుకనే మన ప్రతిపక్షాలు కూడా నోరెత్తలేకపోతున్నాయి.
ఇప్పుడు వరల్డ్ మ్యాప్ మీద పాకిస్తాన్ ఉండకూడదు, ఉండకుండా చేయాలి అని మన వాళ్ళు అంటున్నారు, అది కరెక్టే. కానీ మనం ఏమీ యాక్షన్ తీసుకోక్కర్లేదు.
అవును,
అటు బెలూచి బెలూచిస్తాన్లో ఆల్రెడీ యాక్షన్ తీసుకున్నారు.
తిరుగుబాటు స్టార్ట్ అయింది.
ఆఫ్ఘనిస్తాన్ నుంచి కూడానేమో చాలా డిస్ప్యూట్స్ అవి బార్డర్ డిస్ప్యూట్స్ వాళ్ళు చొచ్చుకొస్తూ ఉన్నారు.
అవును.
ఇటు బెలూచిస్తాను పాకిస్తాన్లో సుమారు నలభై ఐదు పర్సెంట్ ఉంటుంది, అంటే లిటిల్ లెస్ దెన్ హాఫ్ అనమాట సైజులో.
ఎస్.
ఆ బెలూచిస్తాన్కు కూడా ఇండిపెండెన్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే అమెరికా చక్కగా సపోర్ట్ చేస్తుంది. ఇంకో విషయం, ఇందాక అనుకున్నాం కదా చైనా సిపిఈసి ఉందని, అంటే చైనా పాకిస్తాన్ ఈ యొక్క ఎకనామిక్ కారిడార్ అది ఎక్కడ కడుతుంది? బెలూచిస్తాన్లో ఉండేటువంటి గ్వాదర్ పోర్ట్ దగ్గరికి పెడుతుంది. పాకిస్తాన్లో రెండు ఇంపార్టెంట్ పోర్ట్స్, ఒకటి కరాచీ పోర్టు, రెండవది గ్వాదర్ పోర్ట్.
గ్వాదర్ పోర్ట్.
అయితే ఇప్పుడు బెలూ బెలూచిస్తాన్ సపరేట్ అయిందనుకోండి, అప్పుడు అది చైనాకి దెబ్బే, అట్లాగే పాకిస్తాన్కి కూడా దెబ్బే.
పాకిస్తాన్కి దెబ్బే.
అప్పుడు చైనా ఏం చేయాలి? బెలూచిస్తాన్ తోటి సంధి చేసుకుని చక్కగా ఈ యొక్క సిపిఈసిని ఏదో చేసుకుంటారు వాళ్ళు. వాళ్ళు తప్పక చేస్తారు వాళ్ళు, చైనా వాళ్ళు.
ఓకే.
ఈ ఇటువంటి రాజనీతిలో వాళ్ళు చాలా నిష్ణాతులు.
నిష్ణాతులు.
వాళ్ళ దగ్గర ఏముంది, వాళ్ళది ఎయిటీన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ, అది డబ్బు పడేస్తారు అంతే.
అవును.
అయితే ఇక్కడ ఏంటంటే విశేషం, అటు బెలూచిస్తాన్ వెళ్ళిపోతుంది, ఆఫ్ఘనిస్తాన్ కొంత చొచ్చుకొస్తుంది, అటు చైనా కూడా ఎకనామిక్ కారిడార్ పేరుతోటి కొంత ఆక్యుపై చేసుకుంటుంది.
ఆక్యుపై చేస్తుంది.
అలాగే ఇటు పీఓకే వాళ్ళు, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ తిరుగుబాటు చేసి మేము భారతదేశంలో కలిసిపోతాము, ఎందుకంటే మమ్మల్ని మీరు పట్టించుకోవట్లేదు అని తిరుగుబాటు చేయడం జరిగింది ఆల్రెడీ. కానీ ఈ టెర్రరిస్టుల ద్వారాను వాళ్ళ సైనిక వర్గాల ద్వారాను ఈ యొక్క తిరుగుబాట్లన్నింటినీ పాకిస్తాన్ బలవంతంగా అణిచివేసింది.
ఓకే.
ఈ సర్జికల్ స్ట్రైక్స్ మూలాన్ని మళ్ళీ వీళ్ళకి కొంత ధైర్యం వస్తుంది. మరొకటి, వాళ్ళ ఆర్మీ కూడా సరిహద్దుల వెంబడి కాల్పులు అవి జరపాలి కదా, వాళ్ళు ఇటు బిజీగా ఉంటారు. అక్కడ పీఓకే వాళ్ళు ఏంటంటే తిరుగుబాటు చేస్తారు, మేమే కలిసిపోతామని ఒక ముక్క ఇటు విడిపోతుంది.
అవును.
అటు బెలూచిస్తాన్, అటు ఆఫ్ఘనిస్తాన్, ఇటు చైనా.
చైనా.
మరి పాకిస్తాన్ ప్రపంచ దేశాలలో ఒక దేశంగా ఇప్పుడుండే స్థానాన్ని కొంతనన్నా కోల్పోతుంది.
ఇకపోతే ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత, అంటే పహల్గామ్ ఘటన తర్వాత యావత్ దేశాలు మొత్తం కూడా భారతదేశానికి సపోర్ట్గా నిలిచాయి అన్నట్టుగా తెలుస్తుంది. అమెరికా కూడా ఇండైరెక్ట్గా చేసిందేమో డైరెక్ట్గా చేసిందేమో కూడా అర్థం కాని పరిస్థితి మనకి. ఇకపోతే ఇప్పుడు తిరిగి అటాకింగ్ ఏదైతే జరిగిందో ఈరోజు ఉదయం నుంచి అంటే ప్రతి ఒక్క భారతీయుడు నిద్ర లేచిన తర్వాత స్వతంత్రం వచ్చిందన్నంత హ్యాపీనెస్ అనిపించింది.
అవును,
ఆ వార్తలు, ఆ విజువల్స్ అవన్నీ చూస్తుంటే లిటరలీ నా కళ్ళు కూడా చెమ్మగిల్లాయి సార్. అంటే ఆ రోజు స్వతంత్రం వచ్చినప్పుడు ఆ పరిస్థితులు ఎలా ఉన్నాయో నాకు తెలియదు, కానీ ఈరోజు మాత్రం నిజంగా భారతదేశం స్వతంత్రం వచ్చిందేమో అనిపించింది, అంత హ్యాపీనెస్. ఇప్పుడు చుట్టుపక్కల దేశాలు కూడా చాలా సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు నేషనల్ వైజ్ సారీ ఇంటర్నేషనల్ వైజ్గా ఎలా ఉండబోతుంది అసలు మన భారతదేశం?
నిన్ననే భద్రతా మండలి అంటే యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో పాకిస్తాన్ వాళ్ళని ఇండియన్ రిప్రజెంటేటివ్స్ని పిలిచారు. పిలిచి పాకిస్తాన్కి బాగా అక్షంతలు వేశారు, పాకిస్తాన్కి క్లాస్ తీసుకున్నారు. ఈ పర్మనెంట్ we ఇది వీటో పవర్స్ ఉండేటువంటి కంట్రీస్ అన్నీ కూడా, ఇంక్లూడింగ్ చైనా కూడా అక్షంతలు వేసింది. మీరు అనవసరంగా ఇండియాతో పెట్టుకోవడం ఏమిటి? మీరు భారతదేశంతో సఖ్యతని పాటించండి, అది మీ మంచికి. మేమంతా ఒకసారి హెల్ప్ చేస్తాం, రెండుసార్లు హెల్ప్ చేస్తాం, ఒకసారి సపోర్ట్ చేస్తాం, రెండుసార్లు సపోర్ట్ చేస్తాం, ఇంకా మాకు ఇదే పనా అని వాళ్ళకి అక్షింతలు వేసి మీరు ఇండియాతోటి వెంటనే సఖ్యత చేసుకోండి అని పాకిస్తాన్కి క్లాస్ తీసుకున్నారు.
ఓకే.
ఇది ఒకటి. తర్వాత పొరుగు దేశాలన్నీ కూడా మనతోటే ఉన్నాయి. అటు జపాన్ కానీ, ఫిలిప్పీన్సు, శ్రీలంక, మాల్దీవ్సు వీళ్ళందరూ మనతోటే ఉన్నారు. ఇంకా పెద్ద పెద్ద దేశాలు Germany, France, America, Russia, even China కూడా మనకి సపోర్ట్ చేయక తప్పదు. ఆల్రెడీ సపోర్ట్ చేసాయి, చైనా కూడా మనకి సపోర్ట్ చేయక తప్పదు.
తప్పదు.
ఎందుకంటే అమెరికా వాళ్ళ యొక్క టారిఫ్స్ మూలాన్ని చైనా వాళ్ళ వ్యూహం ఏమిటంటే ఇండియాతోటి సత్సంబంధాలు పెంచుకుని ఇండియాతోటి వ్యాపారం చేసి మన ఎకానమీని పెంచుకుందాము, అమెరికాని బీట్ చేద్దాము ఎకానమీలో అని వాళ్ళ యొక్క వ్యూహం అది.
పెంచుకుందాం వ్యూహం.
ఇంకా ఇటు బంగ్లాదేశ్ అంటారా, వాళ్ళు ఈ మధ్య పోయిన వన్ ఇయర్ నుంచి కూడాను భారతదేశానికి కొంచెం వ్యతిరేకంగా ప్రచారం చేయడం, హిందువులపై అత్యాచారాలు చేయడం ఇవన్నీ కూడా బంగ్లాదేశ్లో చేశారు.
చేశారు.
అది ఇంకా కొనసాగుతుందేమో అని చెప్పేసి అనుకుంటుంటే ఈ మధ్యనే వాళ్ళు కూడా కొంచెం చల్లబడ్డారు.
అవును.
ఎందుకంటే భారతదేశం యొక్క స్ట్రెంగ్త్ ఏమిటి అనేటువంటిది బంగ్లాదేశ్ కూడా బాగా అర్థమైంది.
హ్మ్.
ఇప్పుడు భారతదేశం దగ్గర ఈ ట్రయాడ్ అనేటువంటిది ఒక మన యుద్ధ ఏంటది కెపాసిటీకి, యుద్ధం చేసే కెపాసిటీకి భారతదేశానికి మూడు రకాలుగా న్యూక్లియర్ వెపన్స్ ప్రయోగించేటువంటి కెపాసిటీ ఉందన్నమాట.
హ్మ్. హ్మ్.
ఒకటి ఏమిటంటే భూమి నుంచి, రెండవది ఈ ఫైటర్ జెట్స్ నుంచి, మూడవది ఏంటంటే సబ్మెరైన్స్ నుంచి కూడా ప్రయోగించేటువంటి శక్తి సామర్థ్యాలు మనకు ఉన్నాయి.
హ్మ్. ఉన్నాయి.
ఈ విషయం ప్రపంచంలో అన్ని దేశాలకి తెలుసు.
హ్మ్.
ఈ పవర్ ఉన్నవాళ్ళు రష్యా, చైనా, అమెరికా, నాలుగోది ఇండియా, అంతే.
హ్మ్.
ఇంకా ప్రపంచంలో ఏ దేశాలకి అంత పవర్ లేదు.
అంతే. హ్మ్.
తర్వాత రెండోది మనకి అగ్ని అనేటటువంటి ఇంటర్ కాంటినెంటల్ బ్యాలిస్టిక్ మిసైల్ ఉంది.
హ్మ్.
అది ప్రపంచంలో ఏ దేశానికన్నా పది పదిహేను నిమిషాల్లో చేరడమే కాదు, ఒక్కసారిగా మల్టిపుల్ రాకెట్స్ని వాళ్ళ మీదకి వదిలి ప్రయోగించి వాళ్ళని ధ్వంసం చేసేటటువంటి కెపాసిటీ ఉంది అగ్నికి.
హ్మ్. హ్మ్.
అట్లాగే మన దగ్గర బ్రహ్మోస్ మిసైల్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ ఉన్నాయి కనుక ఈ కెపాసిటీని చూసి వేరే దేశాలన్నీ కూడా మనకి రెస్పెక్ట్ ఇస్తున్నాయి.
ఎస్.
రెండవది ఇంకా పాకిస్తాన్ కెపాసిటీ ఏమిటి?
హ్మ్.
అన్నీ పాడైపోయిన ఎప్పుడో పాత బాంబర్లు అమెరికా వాళ్ళు సప్లై చేసినటువంటివి. అలాగే వాళ్ళ కరాచీలో నైన్టీన్ నైంటీ నైన్లో అనుకుంటాను, వాళ్ళ హార్బర్లో ఉండేటువంటి నౌకలని, యుద్ధ నౌకల్ని చాలా వాటిని ధ్వంసం చేయడం జరిగింది మనం.
హ్మ్.
కనుక వాళ్ళకి నేవల్ ఫోర్స్ ఏం లేదు.
ఓకే.
మన నేవల్ ఫోర్సు చైనా తర్వాత ఇంకా మనదే.
ఓకే.
ఈ విధంగా అత్యంత పవర్ఫుల్ ఆయుధాలు ఉండటంతో ఈ దేశాలన్నీ కూడా మన పట్ల నిలబడతాయి.
హ్మ్.
ఎందుకంటే ఎవడిది పవరో వాడి దగ్గరే అందరూ చేరతారు, అంతే కదా.
యెస్. వారిదే ఉంటుంది. అవును. అవును.
పవర్ లేని వాడి దగ్గరికి ఎవరు చేరతారు?
ఎవరు వెళ్ళరు.
అయితే ఇండియా యొక్క గొప్పతనం ఏంటంటే మన ఆర్థిక స్తోమతను బాగా పెంచుకున్నాము, మన మన యుద్ధం చేసేటటువంటి కెపాసిటీని పెంచుకున్నాము, మన ఎకానమీని పె పెంచుకోవడంతో ఏంటంటే ఎన్నాళ్ళు యుద్ధమైనా మనం భరించేటటువంటి శక్తి మనకు ఉంది.
హ్మ్. పెంచుకున్నాం. అవును.
కానీ పాకిస్తాన్కి ఆ శక్తి ఏమీ లేదు.
లేదు.
మహా అయితే ఐదు రోజులు వాళ్ళు పోనీ వారం రోజులు యుద్ధం చేయగలిగితే చాలా గొప్ప.
హ్మ్. అవును.
సో అందుకని యుద్ధం అనేటటువంటిది రాదు.
ఎస్.
వచ్చిన ప్రపంచ దేశాలన్నీ మన ఆయుధ సంపత్తిని, కెపాసిటీని చూసి వాళ్ళు మన పట్ల ఉంటారు.
వెనక్కి. అండ్ ఫైనల్గా చెప్పండి సార్, ఇప్పుడు వాళ్ళు అటాక్ చేసిన దానికి మనం తిరిగి అయితే కౌంటర్ ఇవ్వగలిగాము. బట్ వాళ్ళు ఇంతటితో సైలెంట్ అవుతారా అంటే చెప్పలేము. ఇప్పటికే బార్డర్లో మన వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా గ్రామాలు ఉన్నాయి. సో అసలు ఈ విషయం మీద మన వాళ్ళు ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఉండబోతుంది అసలు?
ఈ యొక్క మాక్ డ్రిల్స్ అన్నింటిని కూడా మనం కండక్ట్ చేస్తాము. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు ప్రయోగించేటటువంటి రాకెట్లు, క్షిపణులు, డ్రోన్స్ అవి ఇండియాలోకి చొచ్చుకుని వచ్చేటటువంటి విషయం అనేటువంటిది మనం ఊహించలేము. ఎందుకంటే మన బోర్డర్ దగ్గర ఇండో Pakistan Border అంతా కూడాను S four hundred defence system అనేటువంటిది రష్యన్ డిఫెన్స్ సిస్టమ్ ఉందన్నమాట.
ఉమ్. అవును. ఉమ్.
అవి ఎంత యాక్యురేట్గా ఉంటాయంటే ఏ ఒక్క మిస్సైల్ వాళ్ళ యుద్ధ అది పాకిస్తాన్కి సంబంధించినటువంటి మిస్సైల్స్
ఉమ్.
ఇటు క్రాస్ చేసినా కానీ వాటిని ఆన్ the spot కూల్చివేస్తే, on the spot ఏంటి, ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉండగానే, అంటే పాకిస్తానీ భూభాగంలో ఉండగానే అక్కడే కూల్చేస్తాయి.
ఓకే.
అంత పవర్ఫుల్ డిఫెన్స్ సిస్టమ్ మనకుంది.
ఉమ్.
ఆ రాకెట్లు, మిసైల్స్ మన దేశంలో వచ్చి పడడం అనేది ఆల్మోస్ట్ నైంటీ సెవెన్ పర్సెంట్ అసాధ్యం.
ఉమ్.
కానీ ప్రాబబిలిటీ ప్రిన్సిపల్ చూసుకుంటే it is probable.
yes.
ఏదో కొన్ని వస్తాయి, చిన్న చితుకు వస్తాయి, పడతాయి, ఏదో కొంచెం ధ్వంసాన్ని సృష్టిస్తాయి.
ఉమ్.
ఎంత బార్డర్ విలేజ్ అయినా కానీ ఇండియన్స్ ఏ విధంగానూ భయపడవలసినటువంటి అవసరం లేదు. కానీ మన శ్రద్ధ, మనం మన యొక్క జాగ్రత్తలు మనం తీసుకోవాలి కనుక మనం అంతా కూడా ఈ డ్రిల్స్ కండక్ట్ చేసుకుని ఓసారి సైరన్ మోగించి వెంటనే అందరూ ఇంట్లో ఉండేటువంటి లైట్స్ అన్నీ ఆఫ్ చేసుకుని బయట రోడ్డు మీదకి వచ్చి నిలబడడం, ఇటువంటివి కొన్ని జాగ్రత్తలు, ముందు జాగ్రత్తలు అన్నీ కూడా తీసుకుంటాం అన్నమాట.
తీసుకోవాలి కాబట్టి ఉమ్. ఉమ్.
ఈ మాక్ డ్రిల్స్ అంటారు వీటిని.
ఎస్.
ఇది మనం కండక్ట్ చేస్తూ ఉన్నాం అన్నమాట.
ఎస్ సార్ చెప్పినట్టు వాళ్ళు చేసిన దానికి ఈరోజు మన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి సినిమా చూపించారు. బట్ వాళ్ళు ఇంతటితోనే సైలెంట్ అవుతారా అంటే మనం చెప్పలేం. బట్ మన జాగ్రత్తలో మనం ఉండాలి కాబట్టి అటు ప్రభుత్వానికి, పోలీస్ డిపార్ట్మెంట్కి పౌరులుగా మనం కూడా సపోర్ట్ చేద్దాం. సిచ్యువేషన్స్ మన కంట్రోల్లో ఉన్నప్పుడు ఓకే, కంట్రోల్లో లేనప్పుడు మనం ఏం చేయాలో ఆ బాధ్యత మనం మరవకుండా ఉంటే చాలు. And thank you sir, thank you so much.
Thank you. నమస్కారం.